హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా కేవలం ఒక్కసారి అంటే ఒక్కసారి రాస్తే చాలు, మూడు రోజుల్లో మీ కోరిక ఖచ్చితంగా తీరేటువంటి అద్భుతమైన హరి ఓంకార నామంతో మీ ముందుకైతే వచ్చానండి. ఆ మంత్రాన్ని చూసే ముందుగా మీ అందరికీ కూడా మాకు తెలిసినటువంటి ఒక గురువు గారు ఉన్నారండి. మీకున్నటువంటి ఎలాంటి సమస్యలైనా కూడా, ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు లేదా స్త్రీ పురుష వశీకరణం లాంటివి ఏమైనా జరిగినా, లేదా మీకు తెలియకుండా మీ మీద జరిగినటువంటి చెడు గ్రహ ప్రయోగాలకు మొత్తానికి కూడా నివారణ అనేది తెలియజేస్తారనమాట. అలాగే మీకు ఎవరి మీదైనా వశీకరణం జరిగింది అని అనుమానంగా ఉన్నా కూడా ఖచ్చితంగా మన గురువుగారు అయితే మీకు వెంటనే మీ యొక్క సమస్యకు పరిష్కారాన్ని తెలియజేస్తారు. గురువుగారి పేరు వచ్చి సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ వచ్చి seven three eight six two four two four two five. ఒక్కసారి కాల్ చేశారంటే కనుక ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో ఫోన్ కాల్ ద్వారా మీ సమస్యకు పరిష్కారాన్ని అయితే మన గురువుగారు తెలియజేస్తారనమాట. నమ్మకంతో ప కాల్ చేయండి, మీకున్న ఎటువంటి సమస్యకైనా పరిష్కారాన్ని తెలుసుకోవచ్చు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియోలో ముందుగా స్క్రీన్ పైన తెలియ అంటే మీకు టైటిల్లో అర్థమై ఉంటుందండి. కేవలం మూడు రోజుల్లో మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికని తీర్చుకోవటం కోసం ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ అద్భుతమైన వారాహి మహామంత్రాన్ని అయితే ఒకే ఒక్కసారి అయితే రాసి చూడండి, మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుందనమాట. అయితే ఆ మంత్రం ఎప్పుడు రాయాలి, ఎక్కడ రాయాలి, దేనిపైన రాయాలి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియో క్లియర్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. ఏదైనా ఒక కోరిక అనేది కోరుకునేటప్పుడు మన సంకల్పం అంటే గట్టిగా ఉండాలి. ఇది ఖచ్చితంగా తీరుతుంది, దీనివలన ఎదుటివారికి హాని లేదు. అలాగే మనకి మనకి సంబంధించినటువంటి కోరిక అయితేనే రాసుకోండి. దానికోసం మీరు చేయవలసిందల్లా ముందుగా ఒక వైట్ పేపర్ని అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. దానిపైన ఏం చేస్తారు అంటే కనుక మీకు ఇప్పుడు నేను స్క్రీన్ పైన ఇచ్చేటువంటి మంత్రాన్ని రాయండి. దీనికోసం అయితే కనుక మీ దగ్గర గ్రీన్ కలర్ పెన్ను అయితే ఉంటే తీసుకోండి. ఎక్కువ అంటే ninety nine percent green colour పెన్నుని use చేయండి. అలాగే రెడ్ కలర్ పెన్ అయితే అస్సలు వద్దండి. గ్రీన్ లేని పక్షంలో బ్లూ కలర్ కానీ వేరే అయితే యూస్ చేయవచ్చు అనమాట. ముందుగా ఒక వైట్ కలర్ పేపర్ని తీసుకొని అలాగే మీకున్నటువంటి కోరిక ఏదైతే ఉందో మీరు మనసులో తలుచుకున్న తర్వాత మీకు ఉద్యోగం రావాలి, లేదా వివాహం జరగాలి, లేదా మీకు బాగా డబ్బు ధనం అనేది అప్పులు ఉండి ధనం అనేది రావాలి, ధనాన్ని పొందాలి అనుకున్నట్లయితే మీ కోరిక ఏదైతే ఉందో దానిని ఆ వైట్ కలర్ పేపర్ మీద రాయవలసి ఉంటుందన్నమాట. చక్కగా స్క్వేర్ షేప్లో ఉండేటువంటి వైట్ పేపర్ తీసుకోండి. అలాగే చక్కగా శుచిగా శుభ్రంగా స్నానం అనేది చేసిన తరువాత అవకాశం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పూజా మందిరంలో కూర్చోండి. ఎందుకంటే మన మైండ్ అనేది రిలాక్సేషన్గా ప్రజెంట్ అంటే పీస్ ఆఫ్ మైండ్తో ఎలాంటి సందేహాలు వేరే ఆలోచనలు అనేవి కలగకుండా ఉండటం కోసం పూజా మందిరంలో కూర్చొని దేవుణ్ణి మన వారాహి అమ్మవారిని ధ్యానించుకుంటూ మీ మనస్సులో ఉన్న కోరిక ఏదైతే ఉందో దానిని ముందుగా వారాహి అమ్మకి చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత ఆ తీసుకున్న వైట్ పేపర్ పైన మీ కోరిక ఏదైతే ఉందో దానిని రాయండి. రాసిన తర్వాత ఇప్పుడు స్క్రీన్ పైన ఇచ్చేటువంటి మంత్రాన్ని కూడా రాయవలసి ఉంటుంది. మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ పైన ఇస్తున్నానండి. మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. అలాగే మీ కోరిక మీ కోరిక ఏదైతే ఉందో రాసిన తరువాత దాని కింద ఈ ఒక్క మంత్రాన్ని రాస్తే సరిపోతుందన్నమాట. అలా రాసిన తర్వాత ఆ పేపర్ని ఫోల్డ్ చేయండి. అంటే మూడు మడతలుగా ఫోల్డ్ చేసిన తర్వాత మీరు రాసిన చోట అంటే పూజా మందిరంలో కూర్చుని రాశారనుకోండి, ఆ పేపర్ని పూజా మందిరంలో పెట్టండి. అలా కాకుండా హాస్టల్లో లేదా ఎక్కడైనా ఉన్నప్పుడు రాసుకున్నాము ఎలా అనుకుంటే ఆ పేపర్ని ఫోల్డ్ చేసి మీరు నిద్రపోయే ముందు మీ తలగడ కింద అంటే దిండు పిల్లో కవర్ లోపల పెట్టుకొని నిద్రపోండి. ఇలా ఒక్కరోజు రాస్తే సరిపోతుందండి. మూడు రోజుల్లో మీ కోరిక ఏదైతే ఉందో అది ఖచ్చితంగా తీరుతుందనమాట. ఇప్పుడైతే మీకు మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. తప్పులు అనేది పోకుండా మీరు ఇరవై ఒక్కసార్లు అయితే జపించటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ చదవటానికి రాకపోతే రాయండి. రాసినా చదివినా ఫలితం అనేది ఎప్పుడూ ఒకేలాగా ఉంటుందండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుందని. అయితే మీరు చదివేటప్పుడు ఈ మంత్రాన్ని మా కోరిక అనేది తీరిపోయింది, మా సమస్య అనేది తీరిపోయింది అనేటువంటి నమ్మకంతో కనుక మీరు ఈ మంత్రాన్ని రాశారు అంటే మూడు రోజుల్లో మీ కోరిక అనేది తీరిపోతుందన్నమాట. ఒకవేళ చ రాయలేము అనుకున్న వాళ్ళు చదవాలి అనుకుంటే తొమ్మిది సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ ఖచ్చితంగా జపించండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది. ఇప్పుడైతే మీ అందరికీ కూడా ఆ మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఎవరు కూడా తప్పులు అనేది పోకుండా జపించడానికి ప్రయత్నం చేయండి. మంత్రం ఏమిటి అనేది చూసే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఓం హ్రీం హరి ఓం వారాహి నమః. ఓం హ్రీం హరి ఓం వారాహి నమః.
ఓం హ్రీం హరి ఓం వారాహి నమః. విన్నారు కదండి అద్భుతమైనటువంటి వారాహి అమ్మవారి నామాన్ని. ఈ మంత్రాన్ని గనక మీరు జపించారు అంటే మూడే మూడు రోజుల్లో మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. కోరిక తీరలేదు అనేటువంటి మాట కూడా ఉండదనమాట. కాకపోతే మీరు చేయవలసిందల్లా నమ్మకముంచి మంత్రాన్ని రాయండి, ఖచ్చితంగా కోరిక తీరుతుంది. ఆ పేపర్నైతే మీరు ఎప్పటి వరకు ఉంచగలగ అనుకుంటారో ఉంచుకోవచ్చు, లేదనుకుంటే ఒక మూడు రోజుల తర్వాత అయినా తొమ్మిది రోజుల తర్వాత అయినా ఏదైనా ఒక చెట్టు మొదట్లో పడవేయండి. కింద వేసి తొక్కటం లాంటివి అస్సలు చేయకూడదండి. మనం అమ్మవారి మంత్రాలు అనేది రాస్తూ ఉన్నాం కాబట్టి ఆ పేపర్ పైన కింద వేసి ఊడ్చేయటం అలా చేయకుండా చెట్టు మొదట్లో కానీ అలా వేయండి. మీ అందరికీ కూడా వీడియో అర్థమైందని అనుకుంటున్నానండి. చక్కని హరి ఓంకార నామముతో కలిగిన ఈ ఒక్క మంత్రంతో మీ అందరికీ ఉన్నటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరాలి అని వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయండి, మరికొంతమందికి మన వీడియో అనేది షేర్ చేయండి. అప్పుడే ఎవరెవరికి ఏవేమి కోరికలు ఉన్నాయో అవన్నీ తీర్చుకోవటానికి మన వంతు సాయం మనం చేసిన వాళ్ళమైతే అవుతాము. మీ అందరి కోరికలు కూడా ధర్మబద్ధంగా ఉంటే ఖచ్చితంగా తీరుతాయన్నమాట. ప్రతి ఒక్కళ్ళ కోరికలు కూడా తీరాలి, ఆ వారాహి అమ్మవారు తీర్చాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks for watching this video. స్వస్తి.